జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఆయనకేమో సలహాదారులను నియమించుకుంటూ పోవడం అలవాటు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ఈయనేమో కన్సల్టెంట్లను నియమించుకుంటూ, ఆయన సలహాదారు, ఈయన కన్సల్టెంట్, సరిపోయింది. ఇంకా జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు పక్క రాష్ట్రం వాళ్ళను కూడా సలహాదారులుగా నియమించుకుంటూ వెళ్తే, చంద్రబాబు గారు పక్క దేశం వాళ్ళను కూడా కన్సల్టెంట్గా నియమించుకుంటూ వెళ్తారు. సలహాదారుల పేరుతో వాళ్ళకి జీతాలు, కన్సల్టెంట్ల పేరుతో వీళ్ళకి ఈయన జీతాలు. తాజాగా అమరావతి చుట్టూ కన్సల్టెంట్లను ఆహ్వానించుకుంటూ సిఆర్డిఏ ఇన్వైట్ చేసింది ఆ సలహాదారులు, సారీ కన్సల్టెంట్ల నియామకం కోసం. అమరావతి ప్రాజెక్టు డెవలప్మెంట్ కోసం అట అరవై మూడు మంది సలహా కన్సల్టెంట్లు కావాలట. అరవై మూడు మంది కన్సల్టెంట్లను తీసుకుంటున్నారు. వీళ్లకు రెండేళ్లలో అరవై మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు చెల్లించబోతున్నారు. ఒక్కొక్కరికి నెలకు రెండు నుంచి ఐదు లక్షల రూపాయలట. రెండేళ్ల కాల పరిమితి అరవై మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు వీళ్ళకు చెల్లించబోతూ ఉన్నారు. ఒక్కొక్కరి నెలకు రెండు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కన్సల్టెంట్. ఇదే కాదు, మరో మరో ఎనిమిది మందిని మూడు సంవత్సరాల కాల పరిమితితో ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఎందుకంట అమరావతి ఆర్థిక అభివృద్ధిలో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించే పని వాళ్ళు చేయాలి. అలా ఎనిమిది మంది కన్సల్టెంట్లనట మూడేళ్ల కాల పరిమితిది ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు మూడేళ్లలో వాళ్ళకి ఇస్తున్నారట. ఓవరాల్గా డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ కన్సల్టెంట్లకు. మొన్నటికి మొన్న మరో దాన్ని కన్సల్టెంట్లు నియమించుకున్నారు. ఇప్పుడేమో అమరావతి ప్రాజెక్ట్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి అరవై మూడు మంది రెండేళ్లలో వాళ్ళకి చెల్లిస్తున్నది అరవై మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు. మరో ఎనిమిది మంది అమరావతిలో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించే వాళ్లకు మూడే అది మూడేళ్ల కాల పరిమితి ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనిమిది మందికి. సో ఈ విధంగా ఈ దేశం వాళ్ళు, పక్క దేశం వాళ్ళు ఎవరు ఇంకా ఆ కన్సల్టెంట్లుగా ఎవరో వస్తారు, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు. మరి అంతా ఈ <clears throat> అప్పుడు జగన్ గారు అయినా సలహాదారులను పెట్టుకునేటట్లు, ఇప్పుడు చంద్రబాబు గారైనా మొత్తం ఈ కన్సల్టెంట్లు నియమించుకొని ఇన్ని కోట్ల కోట్లు వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయేటట్లయితే మరి అధికారులు ఏం దేనికోసం? అధికారులు ఏం చేస్తారు? వాళ్ళు వనికిరారా ఈ సలహాలు ఇచ్చేకి? వాళ్ళు వనికిరారా ఈ కన్సల్టెంట్లుగా పనిచేసేకి? ఏమోలేండి.